హాయ్ హలో అందరికీ, నేను మీ AYSHA టైలర్స్. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ శారీస్తోని అయితే వచ్చేసి బాడీ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్ టోటల్గా. మనకు బాడీ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ మైనస్ చేశాను, మిగిలిన లెంత్ పెట్టుకొని కట్ చేసుకుంటున్నా. స్ట్రైట్ కట్ ఒకటి స్టెప్స్తో వస్తుంది ఫ్రాక్ మనకు. ఓకే, ఇది వచ్చేసి మదర్ది, ఇది వచ్చేసి డాటర్ది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి మదర్ తీసుకున్నా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి బేబీ తీసుకున్నా. టోటల్ శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంది. ఓకే, కింద పైన మొత్తం ఈక్వల్గా ఉండాలి నీట్గా, అంటే మళ్ళీ ఎగుడు దిగుడు రాకూడదు కదా, అందుకనేసి ఈక్వల్గా ఉండాలి. ఓకే, పాపది వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్, అందులో టెన్ ఇంచెస్ బాడీ కోసం మైనస్ చేసుకుంటున్నా. ఓకే, టెన్ ఇంచెస్ మైనస్ చేసుకొని మిగిలిందే పెట్టేసుకొని స్ట్రైట్గా ఒకటే లైన్ వేసుకొని సేమ్ కట్ పాపకు కూడా ఒకటేసారి పెద్దది ఉన్నట్టయితే తల్లి పిల్లలకి ఇద్దరికి వస్తుంది. Okay, straight cut same. Okay, ఇప్పుడు వచ్చేసి బాడీ బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. కింద ఫస్ట్ మార్కింగ్ ఎక్స్ట్రా క్లాత్కి మార్కింగ్ చేసేసుకోవాలి ఖర్చు కోసమని. Okay, fourteen inches length. Shoulder వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్, అందులో సిక్స్ సిక్స్ ఇంచెస్కి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం. సేమ్ షోల్డర్ ఎంత పెట్టుకుంటామో ఆర్మ్ రౌండ్ లెంత్ కూడా సేమ్ అంతే పెట్టుకోవాలి, same six inches. One inches వచ్చేసి సెంటర్ పాయింట్ పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఆర్మ్ రౌండ్ షేప్ తీసుకోవాలి. ఓకే, నడుం సైజ్ వచ్చేసి థర్టీ సెవెన్. థర్టీ సెవెన్లో మనం నాలుగు భాగాలుగా విడదీసుకొని పెట్టుకోవాలి ఎక్స్ట్రా లెంత్తో సహా. ఓకే, రౌండ్ మెయిన్ వచ్చేసి నడుము కాడ సైడ్స్లో మంచి షేప్ రావాలంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నట్టయితే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఈ కటింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి ఫ్రాక్స్కి.
ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ మాత్రమే, హెవీ డీప్ లేదు. కస్టమర్ ఎంత చెప్తే అంతే పెట్టాలి కదా మనం, కానీ సో ఫోర్ ఇంచెస్ ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ డీప్, చిన్న పాట్ షేప్ అనమాట. చిన్నగా పాట్ ఇవ్వాలి. క్లాత్ వచ్చేసి ఫోర్ ఫోర్ లైన్స్ మడత పెట్టుకోవాలి, నాలుగు భాగాలుగా. మనకి ఎంత అవసరం ఉందో అంతవరకు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. దీని మీద లైనింగ్ మాత్రం కరెక్ట్గా ఉంటే చాలు, పై క్లాత్ అవసరం లేదు మనకు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.